హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము హన్మకొండకి బోళ్ళ మిషన్ కొనడానికి అనేసి వెళ్తా ఉన్నాము. ఇన్ని రోజుల బట్టి పని మనిషి వచ్చి సాయం చేసేదనమాట, బోళ్ళు తోమడానికి, ఊడవడానికి, రూమ్ తుడవడానికి అనేసి. ఫస్ట్లో మా పెళ్ళైన కొత్తలో అయితే ఒక రెండు మూడు నెలలు అట్లా ఒక అన్నం గంజు కూర గంజు ఉండేది, మేము ఇద్దరమే ఉండేది, ఎక్కువ గంజులు ఉండకపోయేది. మిల్కి కడుపులో పడ్డ తర్వాత ఇంకా బెడ్ రెస్ట్ చెప్పిరనమాట. బెడ్ రెస్ట్ చెప్పడం, ఇంకా నాకు అమ్మ లేకపోవడం వల్ల నేను రెస్ట్ తీసుకోవాల్సి వచ్చి మా ఆయన పని మనిషిని మాట్లాడిన అనమాట హన్మకొండలో ఉన్నప్పుడు. అదే కంటిన్యూ అవుతూ ఉన్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మిల్కి చిన్నగా ఉండడం, అదంతా మెయింటైన్ చేసుకోలేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాక కూడా పని మనిషిని పెట్టడం, తర్వాత కన్నయ్య అని చెప్పేసి నేను తర్వాత ఆన్లైన్ జాబ్ చేయడం వల్ల ఎప్పుడు ఒక ఎవరో ఒకరు ఒక అమ్మ వచ్చి సాయం చేసేదనమాట, ఊడవడానికైనా లేకపోతే బోలు తోమడానికైనా. రీసెంట్గా ఆ అమ్మ మానేసిందనమాట. ఎప్పటికీ తరచుగా
అంటే చాలా మంది ఇట్లా మానేయడం ఒకరు కాకుండా చాలా మంది మానేస్తూ వచ్చేళ్ళు. మానేస్తూ అంటే ఏ రీజన్స్ తోనే అంటే ఎక్కువ ఎక్కువ బోళ్ళు పడతానే అనే రీజనే ఎక్కువగా ఎప్పటికీ.
ఎక్కువ బోలు బోలు ఎక్కువ అవుతుంది. అయితే పిల్లలు పెరుగుతున్న కొద్దీ వీళ్ళు చిన్న ఉన్నప్పుడు ఉన్నప్పుడు అయితే ఉగ్గు తినిపించే గిన్నెలని ఎక్కువ అయిపోతూ ఉండేది. ఇక ఇద్దరం కాస్త ముగ్గురం, ముగ్గురం కాస్త నలుగురం ఇట్లా అవుతూ ఉన్నాయి కదా, ఇంకా పెరుగుతూనే వస్తూ ఉన్నాయి. ఇంకా చుట్టాలు వచ్చినప్పుడు చిరాకు పడడం, ఎక్కువ బోలు అయినప్పుడల్లా చిరాకు పడడం.
చుట్టాలు వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఒక అమ్మాయి అయితే అంటే లాస్ట్ చేసిన అమ్మాయి అయితే ఇట్లా ఎత్తేసేది బోళ్ళు, బాగా ఎత్తేస్తా ఎత్తేసుకుంటా ఏం బోళ్ళు ఏమో ఏమో గింతగానం గంతగానం అని అట్లా మాట్లాడేది అనమాట. ఇంట్లోకి నచ్చినట్టు గట్టిగా మాట్లాడేది, గట్టిగా అనుకునేది ఆమె.
ఊడవడం కడగడం అట్లా నీట్గానే చేసేది, కానీ బోళ్ళల్లో మాత్రం సబ్బు ఉండేది ఖచ్చితంగా. గిట్ల బోళ్ళల్లో సబ్బు ఉంటుందమ్మా, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి వామిటింగ్స్ అయితే అట్లా అంటే కూడా ఇక నేను గిట్లనే చేస్తా అన్నట్టుగా మాట్లాడేది. ఇక మేము ఏదో ఒకటి సర్దుకునేది, ఎందుకంటే ఎప్పుడైనా టైం టైం కేటాయించుడు అదంతా వీలు కాదు కదా, మనకు టైం సేవ్ చేస్తే చాలు అన్నట్టుగా మేము అన్నీ సర్దుకుపోయేదన్నమాట. ఎప్పుడన్నా మేము పది రోజులు పదిహేను రోజులు ఊరికి పోయినా కూడా వాళ్ళకి నెలకి ఎంత మాట్లాడుకున్నామో అంత అమౌంటే ఇచ్చేది. ఎందుకంటే బావ వాళ్ళు ఆదాని మీదనే ఆధారపడి ఉంటారు కదా, అబ్బా నెల అయితే గిన్ని డబ్బులు వస్తాయని వాళ్ళు ఆలోచించి పెట్టుకుంటారు. వాళ్ళని అట్లా డిసప్పాయింట్ చేయొద్దు, డబ్బున వాళ్ళు రాకపోగలరు అని చెప్పేసి వాళ్ళకి ఎంత అమౌంట్ కేటాయించినామో వాళ్ళు వచ్చినా రాకపోయినా ఇచ్చేది.
అంటే వాళ్ళు రాకపోయినా ఇచ్చేది. అంటే వాళ్ళు నాలుగైదు రోజులు వాళ్ళు డుమ్మలు కొట్టినా కానీ పూర్తి అమౌంట్ ఇచ్చేది.
డుమ్మలు కొట్టిన వారం రోజులు ఒక్కోసారి ట్రిప్కి పోయినప్పుడు వారం రోజులు పెళ్ళిళ్ళు తిరిగితే వాళ్ళు డుమ్మలు వాళ్ళ పనుల మీద వాళ్ళు వాళ్ళ కూతుర్ల దగ్గరకు కొడుకుల దగ్గరకు పోయినా కూడా ఇంకా అమౌంట్ అనేది ఇచ్చేదనమాట.
ఎందుకంటే మన ట్రిప్ కాదు, వాళ్ళు డుమ్మలు కొట్టినా కానీ ఎవరైనా.
కాకపోతే ఇక ఇప్పుడైతే అసలు ఇంకా వద్దు అనేసి అని అనుకున్నాం అనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ ఒకరిని మాట్లాడి మళ్ళీ వాళ్ళని పెట్టుకొని వాళ్ళని ఇంకా వద్దు అనేసి ఫిక్స్ అయిపోయినాము. అందుకోసం అని చెప్పేసి ఈ బోళ్ళ మిషన్ కొందామనేసి బాగా ఉద్దేశం అనమాట.
అయితే పది రోజుల నుండి వర్షి ఇప్పుడు పది పదిహేను రోజులు అవుతుంది అమ్మ మానేసి. మానేసిన తర్వాత వర్షి కొంచెం ఇబ్బంది అవుతుంది. తోముడు అంటే తోముతుంది, ఎప్పుడు తోముకుంటూనే ఉంటుంది.
ఒక గంట సేపు టైం దానికే పోతా ఉన్నది. నేను మిగతా మిగతా ఎడిటింగ్ మీద దాని మీద టైం కేటాయించలేకపోతున్నాను అనమాట. ఒక గంట సేపు ఖచ్చితంగా ఈ టిఫిన్ ప్లేట్లని, లంచ్ అని, డిన్నర్ అని, స్నాక్స్ అని మొత్తం సింక్ నిండుతుంది. లేకపోతే బయట వేసుకుంటే మొత్తం ఇంతగానం బోళ్ళు అవుతా ఉన్నాయి, దానికే బాగా టైం పోతా ఉన్నది అనమాట. ఏదేమైనా పైసలు పోయినప్పటికీ వాళ్ళు పని చేసి నాకైతే ఖచ్చితంగా టైం సేవ్ చేసిండ్రు. వాళ్ళు అట్లా పది సంవత్సరాల మొత్తం బోళ్ళు తోమిండ్రు వాళ్ళు. నాకు నేను పని చేసుకోవడానికి ఎక్కువ టైం దొరికింది వాళ్ళు పని చేయడం వల్ల. కొంచెం అటు ఇటు కొంచెం ఇబ్బంది అయినా కూడా ఓకే చదువుకున్నాం అనమాట మేము.
పది సంవత్సరాల ఐదుగురు ఐదుగురు ఆరుగురు ఐదు ఆరుగురు పని మనుషులు అయిపోయారు మొత్తం పని వాళ్ళు.
కాకపోతే ఇప్పుడు మళ్ళీ మన
అంటే పొద్దున పొద్దున మాత్రమే అందరికి ఇక్కడికి వచ్చినప్పుడు ఊడ్చాలు ఉండే, ఇక్కడ ఇంటి ముందర ఊడ్చాలు ఉండే.
ఇంట్లో కూడా తూడ్చేది,
హన్మకొండలు ఉన్నప్పుడు హన్మకొండ ఉన్నప్పుడు మా వంతు మెట్లు ఊడవాలన్నట్టు, ఆ మెట్లు ఊడ్చేది, ఇంకా ముందర ఊడ్చేది, అక్కడ ఊడ్చేది.
ఊడ్చేది,
ఇక్కడైతే బయట ఊడ్చాలు ఉండేది, దాని తర్వాత ఇంట్లో ఊడవాలి, బోళ్ళు తోమాలి, అట్లా ఉండేది.
అట్లా ఇవన్నీ పనులకు ఉండేది. కానీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఎవరినైనా మాట్లాడాలి అనే ఉద్దేశం అయితే లేదు. ఇంకా మన మనం మిషన్నే నమ్ముకుంటే బెటరు అని అనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు బట్టలకి ఎట్లయితే వాషింగ్ మిషన్ వాడుతూ ఉన్నామో బోళ్ళకి బోళ్ళ మిషన్ వాడుకుంటే వర్షికి సేవ్ అవుతుంది అని చెప్పేసి మా ఆయన ఉద్దేశం అన్నమాట. నాకైతే ఎందుకులే బావ నేను దోముకుంటా, కొంచెం టైం కేటాయిస్తే అయిపోతుంది కదా అనేసి ఉద్దేశంగా నేనున్నా. కాకపోతే మా ఆయన ఉద్దేశం ఏంటంటే నిజ జీవితానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాడు అనమాట. ఆ పనికి ఎక్కువ టైం కేటాయించే బదులు మనం హ్యాపీ అను పిల్లలతోనో లేకపోతే నాతోనో ఇట్లా టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం అనమాట. మా ఆయన ఇప్పుడే కాదు, మాకు పెళ్ళికి ఎంగేజ్మెంట్కి ఒక మూడు నెలల గ్యాప్ వచ్చింది. నేను పెళ్ళి చేసుకొని తన రూమ్కి పోయే కన్నా ముందే టీవీ, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, ఇంక ఇంట్లో కావాల్సిన అన్ని అన్నీ ఏర్పాటు చేసేసిండు అనమాట. బెడ్స్ అని, మంచాలని అన్నీ ఏర్పాటు చేసించిండు అనమాట. అట్లా తనను నన్ను బాగా సెక్యూర్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అమ్మ లేకపోవడం వల్ల ఈ పని మనిషిని పెట్టి పని చేయించడం ఇదంతా కూడా నాకు మస్తు సేఫ్ అయింది. ఇప్పుడు మరి ఈ బోళ్ళ మిషన్ ఎంత సేఫ్ అవుతుంది ఏందనేది తెలియదు. కాకపోతే మేము చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాము, ఒక ఏడు ఎనిమిది నెలల నుంచి.
అంటే సేఫ్ కాకపోవచ్చు, నువ్వు తోమేదానికన్నా కొంచెం అంటే తోమే అంటే మొత్తమే తోమకుండా మెయిన్ మెయిన్ గంజలు తోముకొని కొంచెం పెద్ద పెద్ద, నేను వీడియోలు అన్నీ చూసినా మెయిన్ మెయిన్ గంజలు తోముకొని మిగతా ప్లేట్లు అన్నీ దాన్ని వేసుకోవచ్చట. దాని గురించి అన్ని వీడియోలు చూసినా కాబట్టి తీసుకోబోతున్నా.
ఇదివరకు ఒకసారి మేము కరీంనగర్కి పోయినప్పుడు అక్కడ అవైలబుల్ లేదనమాట. బాబా ఎప్పుడు దాని గురించి సెర్చ్ చేస్తూ ఉన్నాడు, వేరే దేశాలలో ఆల్రెడీ ఉన్నాయి, మన దేశానికి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు కొనాలా అన్నట్టుగా ఉన్నది. ఎందుకంటే బట్టలు మిషన్ కొన్నప్పుడు బట్టలు ఉతకడం మొత్తం కంప్లీట్గా అయిపోయింది అనమాట. బట్టలు అందులో వేసేస్తా ఉన్నాను, హ్యాపీగా ఉతికిస్తా ఉంది కదా. ఇప్పుడు బోలు కూడా అందులో వేస్తే తోమిస్తుంది అనే ఉద్దేశంగా బాగున్నాడు. అయితే కొంచెం కొంచెం క్లీన్ చేసుకోవాల్సి వస్తుందట మరి. అది బావ అయితే ఖచ్చితంగా బోల మిషన్ ఇప్పించాలనేసి అనుకుంటా ఉన్నాడు. మరి అక్కడికి పోయినాక అవైలబుల్ ఉంటుందో ఉండదో తెలియదు. ఇదివరకు ఒకసారి కరీంనగర్లో అక్కడ స్టోర్ దాకా పోయిన తర్వాత, రిలయన్స్ స్టోర్ దాకా పోయిన దగ్గర అక్కడ అవైలబుల్ లేదనమాట. డెమో పీస్ కానీ ఏం లేదు.
ఇప్పుడు బజాజ్లో రిలయన్స్లో రెండిట్లో చూద్దాము, రెండిట్లో ఎక్కడున్నా అక్కడ తీసుకొచ్చుడే.
చూద్దాము.
ఎల్జీ అని అయితే ఫిక్స్ అయినాం ఫస్టే, ఎల్జీలో తీసుకోవాలనుకుంటున్నా. బాష్ బాష్ పదమూడు ప్లేట్లు ఉన్నది, ఎల్జీలో పద్నాలుగు ప్లేట్లు ఉన్నది, ఐఎఫ్బీలో అయితే పదహారు ప్లేట్లు ఉన్నది. కానీ మనకి ఎల్జీ ఎక్కువ మేము ఇంట్లో ఎక్కువ వాడుతుంటాం కాబట్టి ఎల్జీ తీసుకోవాలనుకుంటున్నాం. మరి అక్కడ పోయినాక వాళ్ళు ఏమైనా వేరే సజెస్ట్ చేస్తారా, మనం అడిగింది ఇస్తారా, ఉంటాయా ఉండయా?
ఉండయా? అయితే బాగా జిడ్డు మరకలు కూడా దోమదట, మళ్ళీ అవన్నీ కరివేపాకు ఇరివేపాకు అవన్నీ తీయాలన్నట. మరి బావ అవసరమా, మరి కొంచెం టైం కేటాయించి తోముకుంటే అయిపోతుంది అని అంటే వద్దు వద్దు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇప్పుడు ఒకసారి వాళ్ళు వస్తాండ్రు మంచి తోమతలేనన్నా పట్టించుకుంటలేరు, లేకపోతే కొన్నిసార్లు డుమ్మాలు కొడతా ఉన్నారు, ఒక్కోసారి సడన్గా మానేస్తే తోముకోవాలంటే దుఃఖమే వస్తుంది. ఇక ఇవన్నిటికన్నా మిషన్ని నమ్ముకోవడమే బెటర్. అది కొన్ని సంవత్సరాల తరబడి ఉంటుంది నీకు, కొన్ని సేవ్ చేసినా కొన్ని తోమడం సేవ్ చేసినా బెటరే అనేసి అంటా ఉన్నాడు. ఎప్పుడైనా మా ఆయన ఆస్తులు అంతస్తులు పోగేసుకోవడం కన్నా నిజ జీవితంలో హ్యాపీగా ఎంజాయ్గా బతకడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడు. మరి చూద్దాం,
ఇప్పుడు ఇంతగానో మీరు చెప్తాంది నాకు టెన్షన్ అవుతుంది, అక్కడ ఉంటాయో ఉండయో అని భయం అవుతుంది నాకు.
అదే మరి చూద్దాం అక్కడ పోయినాక అసలు ఏం జరుగుతుంది, అక్కడ పోయినాక మరి నచ్చుతుందా నచ్చదా, ఉంటుందా ఉండదా, మరి కొంటామా కొనమా, కొంత ఎంత పడుతుంది ఏందనేది చూద్దాము. పదండి. నా సంతోషాన్ని మీతో కూడా ఎప్పటికి షేర్ చేసుకుంటూ ఉంటా కదా, అట్లా ఇది ఒక చిన్న సంతోషం.
పదండి. ఆ చాబీ ఇంట్లో చాబీ తీసుకున్నా వర్షి.
బజాజ్ ఎలక్ట్రానిక్స్ పోవడానికి అని చెప్పేసి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే కార్ పార్క్ చేసినాము. కుప్పలు తిప్పలుగా ఎక్కడ పడితే అక్కడనే కార్లు బైక్లు ఉండంగా అసలు ఏడ ఆపడానికి వస్తలేదు. బలా బజాజ్ ఎలక్ట్రానిక్స్ ముందు అయితే అసలు గింత కూడా చోట్లేదు. ఇంకా వెళ్దామని అక్కడికి నడుస్తా ఉన్నాం. నడుచుకుంటూ బజాజ్ ఎలక్ట్రానిక్స్ వరకు అయితే వచ్చేసినాము. మేము ఫ్రిడ్జ్ తీసుకుంది కూడా ఇక్కడే. మరి చూడాలి ఇప్పుడు ఈ బోళ్ళ మిషన్కి కూడా ఇక్కడనే అదృష్టం కుదురుతుందో లేదో అనేది. మేము ఫ్రిడ్జ్ తీసుకున్న చోటుకే వచ్చినాము. కాకపోతే ఇక్కడ ఫ్రిడ్జ్లు ఏసీలు అన్నీ ఉన్నాయి, కాకపోతే డిష్ వాషర్ మాత్రం లేదట. ఆ డెమో పీస్ కూడా లేదట అసలు అవైలబుల్లో. ఇంకా సరదాగా సరదాగా చూస్తాను ఇట్లా ఎంతెంత ప్రైజులు ఉన్నాయి ఏందనేది. ఇంకో దగ్గరికి వెళ్ళాలి, రిలయన్స్ ఉంటుంది కదా అక్కడికి వెళ్దాం అనేసి అనుకుంటా ఉన్నాము. మరి రిలయన్స్లో కూడా ఉంటుందో ఉండదో చూడాలిగా. కేయూ దగ్గర ఉన్న రిలయన్స్ డిజిటల్ దగ్గరకు వచ్చినాం. మరి ఇక్కడ డిష్ వాషర్ ఉంటుందో ఉండదో అసలు ఏం అర్థమైతలేదు, ఎక్కడైనా ఉంటలేవు. ఇక్కడ కూడా ఉంటాయో ఉండయో మళ్ళీ మరలిపోవాల్సి వస్తుంది ఉత్త చేతులతోనే అని అనుకున్నాం. కాకపోతే ఉన్నాయి. బాష్ వచ్చేసి నలభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలట. ఇంకా ఎల్జీ డిష్ వాషర్ వచ్చేసి యాభై రెండు వేల చిల్లర ఉన్నదనమాట. మేము ముందే అనుకున్నాం కదా ఎల్జీ డిష్ వాషర్ తీసుకోవాలని చెప్పేసి. మా ఆయనకి ఎక్కడ కూడా టైం వేస్ట్ చేసుడు అట్లా ఏం ఇష్టం ఉండదు. ముందే రివ్యూస్ చూసినాం కాబట్టి అక్కడ పోగానే ఎల్జీ డిష్ వాషర్ ఉందనగానే అమ్మయ్య ఇంకా ఫిక్స్ అనేసి అనుకున్నాము. వాళ్ళు ఇంకా మామూలుగా అక్కడ ఎట్లా ఉంటుంది ఏందనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. వాటర్ ప్రెషర్ గురించి అదంతా వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఇంకా బావ అయితే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఎట్టకేలా ఖచ్చితంగా తీసుకోవాలి అనేసి అనుకున్నాము. ఇంకా వాళ్ళు కొంచెం డిస్కౌంట్ కావాలనేసి బావ అడిగితే దాని గురించి చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఇంతలో ఆఫర్స్ ఉన్నాయి, ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉన్నది అని చెప్పేసి కిందికి తీసుకుపోయింది అనమాట. అక్కడ వాక్యూమ్ క్లీనరు, రైస్ కుక్కరు, గీజర్లు అవన్నీ ఉన్నాయి. వీటి మీద కొంచెం ఆఫర్ ఉందట. ఆ ఆఫర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. మా ఆయనకి ఎన్నో రోజుల నుంచి వాక్యూమ్ క్లీనర్ తీసుకోవాలని ఉండే, చిన్న చిన్నవి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే అవి ఖరాబ్ అవుతున్నాయి అని చెప్పేసి ఇంకా పెద్దది తీసుకోవాలనేసి అనుకొని ఈ వాక్యూమ్ క్లీనర్ చెక్ చేసి దీని మీద ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ ఉన్నది అని అంటే తీసుకుంటా ఉన్నాం. మనకి ఎందుకో ఏమో ఎట్లాగో పైసలు పెడతాం, ఇంకొంచెం డిస్కౌంట్ ఆఫర్ ఉన్నదంటే చాలు ఖచ్చితంగా కొనాలనిపిస్తుంది. అక్కడ పోయినాక వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కూడా అట్లనే ఉంటుంది కదా. ఇంకా బిల్ అయితే చేస్తూ ఉన్నాము.
బిల్ చేసేటప్పుడు మా ఆయనకైతే ఒకటి అనిపిస్తూ ఉంటుందట, బిల్లు అక్కడ మనం పంపిస్తాం కదా, పంపించినప్పుడు ఏం బాధ ఉండదట, కాకపోతే తన అకౌంట్లో నుంచి కట్ అయినాయి అని మెసేజ్ వచ్చినప్పుడే ఎక్కువ బాధ అవుతూ ఉంటుందట. పైసలు కట్టేటప్పుడు లేని బాధ మీ మీ అకౌంట్లో పైసలు కట్ అయినాయి అని మెసేజ్ వచ్చినప్పుడే ఎక్కువ బాధ అవుతూ ఉంటుందట. ఆ మెసేజ్ చూసుకొని ఎప్పటికి బాధపడుతూ ఉంటుందట. అంతే కదా, పైసలు కష్టపడి సంపాదిస్తూ ఉంటాం, పైసలు వచ్చినాయి అంటే ఎంతైనా కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఆ వస్తువులను చూసి మురుసుడే. డిష్ వాషర్ వచ్చేసింది. పొద్దున్న నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి. అక్కడ డోర్ కష్టమేమో, వంట రూమ్ డోర్ కష్టం కదా, పడుతుందా?
పడుతుంది, లేకుంటే కోసి తీసుకోపోదాం.
బాక్స్తో సహా పట్టింది. ఫ్రిడ్జ్ అప్పుడైతే మస్తు రిస్క్ చేసినాం, అర్ధ గంట గంట వాళ్ళకి ఎక్కడనే టైం వేస్ట్ అయింది. అంటే ఒక్కతనే వచ్చినప్పుడు కదా. మొత్తానికి fourteen plus L G dish washer ఇంటికి వచ్చేసింది. ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అన్నట్టున్నది, కాకపోతే డెమో వాళ్ళు వచ్చే వరకు ఆగాలన్నమాట. ఇప్పుడే ఓపెన్ చేస్తే దాని లోపల ఏమైనా డ్యామేజ్ ఉంటే వాళ్ళు మళ్ళీ రిసీవ్ చేసుకోరు కదా, అందుకోసం చెప్పేసి వాళ్ళే ఓపెన్ చేసేదాకా ఉందామని చెప్పేసి ఆగినాము. వాళ్ళు రేపు వస్తారట. అయితే డిష్ వాషర్కి ఎంత పడ్డది ఏందనేది చెప్పలేదు కదా. ప్రైస్ వచ్చేసి దీని అక్కడ బోర్డు మీద అయితే యాభై రెండు వేలు ఉండే అనమాట. మేము డిస్కౌంట్ అడగడం వల్ల యాభై వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకు వాళ్ళు ఇచ్చిండ్రు. మేము ఇంకొంచెం డిస్కౌంట్ ఇవ్వండి, ఇంకొంచెం డిస్కౌంట్ ఇవ్వండి, మేము కొంచెం తక్కువకి వస్తుంది అనేసి అనుకున్నాము అని అంటే ఈ కూపన్ కూపన్స్ ఇచ్చిండ్రనమాట. మీరు ట్రెండ్స్లో షాపింగ్ చేస్తే వెయ్యి రూపాయలు డిస్కౌంట్ పోతుంది అని అన్నారు. కాకపోతే ఇది ఎక్స్పైరీ డేట్ ఎక్స్పైరీ డేట్ వచ్చేసి ముప్పై డేట్ వరకే ఉన్నది. ఇప్పుడు ఇంత పెద్ద ఖర్చు అయింది, మళ్ళీ ట్రెండ్స్కి పోయి బట్టల ఖర్చు అయితే ఏం చేయము. కాకపోతే ఒకవేళ షాపింగ్ చేస్తే రెండు వేల రూపాయలు మనకు డిస్కౌంట్ పడుతుందట. నా ఎనిమిది వేలు షాపింగ్ చేస్తే ఆరు వేల వాళ్ళు పైసలు తీసుకుంటారట. కానీ ఇప్పుడే ఖర్చు అయింది, మళ్ళీ ఖర్చు అయితే చేసుకోలేము. గిట్లా యాభై వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు పడ్డది ఈ ఎల్జీ డిష్ వాషర్కి. ఇంకా అక్కడికి పోయినాక దీంతో పాటు ఇగో ఆఫర్లు ఉన్నది, ఇది తీసుకుంటారా అది తీసుకుంటారా అని మా ఆయనకి చూపిస్తే ఇంకో ఇది వాక్యూమ్ క్లీనర్ అనమాట. ఇంట్లో కూడా ఏదైనా తడి పడ్డా, పిల్లలు పాలు ఒలక పోసినా అలాన్ని క్లీన్ చేసుకోవచ్చు కదా. అట్లనే ముఖ్యంగా కార్ కోసం తీసుకున్నాడు అనమాట బావ. కార్లో ఎప్పటికీ ఉష్క లేకపోతే పిల్లలు చిప్స్ వారేసిన ఏదైనా మిక్చర్ పడ్డా అదంతా బ్రష్తోని మస్తు కష్టమవుతుంది, బాగా టైం తీసుకుంటా ఉన్నది. అది తొందరగా పీల్ చేసుకుంటారు అనమాట. పైప్ పెట్టి ఇట్లా పెట్టేస్తే మొత్తం చెత్త అంతా ఇంట్లోకి రిసీవ్ చేసేసుకుంటారు అనమాట వాక్యూమ్ క్లీనర్. ఇది కూడా తీసుకున్నాడు. దీనికి ఆరు వేల రూపాయలు అయింది. చిన్న చిన్నవి తీసుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి రెండు వేలు మూడు వేలు పెట్టి తీసుకుంటే అవి తొందరగా ఖరాబ్ అయిపోతున్నాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి బాగా మంచిగా ఉండాలి, ఎక్కువ రోజులు ఆగాలని చెప్పేసి ఇది కూడా తీసుకున్నది. మనం ఒకటి తీసుకోవడానికి అని పోతే అక్కడ ఇంకోటి కనబడతా ఉంటుంది, ఆఫర్లు అదొకటి ఇదొకటి అని దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఇట్లా పనిచేస్తుంది అన్న వల్ల మా ఆయనకి ఇది కూడా తీసుకోబుద్ది అయింది. గీదాంతో పాటు ఇది కూడా తీసేసుకున్నాం అనమాట. అయితే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసేసి ఎప్పుడెప్పుడు బోల్ వేయాలి అన్నట్టుగా ఉన్నది. నేను బోల్ అని జమ చేసుకొని ఉన్నా. మా ఆయన చెప్తాడు ఇప్పుడే వేసుడు కాదు, ఏదో బట్టల మిషన్ రాగానే బట్టలు వేసినట్టుగా బోల్ వేస్తానంటే కుదరదు, దీనికి ఇంకా ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి, ఎగ్జిట్ గురించి ఆలోచించాలి. ఇప్పుడు మా వంట రూమ్లో దీన్ని ఫిట్ చేయాలన్నమాట. ఆ డెమో పర్సన్ వచ్చేసి దీన్ని ఎట్లా యూజ్ చేయాలి, దీనిలో ఏమేమి వేసుడు ఏంది అనేది మనకి ఏం తెలియదు కదా. మేము రివ్యూ రివ్యూస్ చూసినాం, కాకపోతే ఈ మోడల్ని ఎట్లా యూజ్ చేయాలి, దీనికి ఏమేమి పడతాయి ఏందని మనకి ఏం దీని గురించి ఏం తెలియదు కాబట్టి డెమో పర్సన్ వచ్చిన తర్వాత దీన్ని ఓపెన్ చేద్దామనేసి అనుకుంటా ఉన్నాము. ట్యాప్స్ గురించి ఇంకా కరెంట్ కనెక్షన్ గురించి బాగా వాళ్ళు వచ్చే వరకు ఫిట్ చేసి ఉంచుతానని అనుకుంటా ఉన్నాడు. అంటే వాళ్ళు వచ్చిన తర్వాత ట్యాప్స్ గురించి కూడా ఏమన్నా అవసరం ఉన్నాయి వాళ్ళు తెస్తారు కావచ్చు అనేసి అనుకుంటా ఉన్నాము. వాళ్ళు తెస్తారా తేరా, మరి ఎట్లా ఫిట్ చేస్తారు ఏంది, దీనికి ఇంకేమేమి కావాలి, మళ్ళీ డిటర్జెంట్ దీనిలో వేయాల్సిన సర్ఫా లేకపోతే టాబ్లెట్సా వాళ్ళు ఏమేమి తెస్తారు, దీని గురించి నెక్స్ట్ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత మేము మళ్ళీ నీతో మీతోని షేర్ చేసుకుంటా. ఇదండి మొత్తానికి మా ఆయన అనుకున్నట్టుగా మా ఆయన కొనివ్వాలనుకున్న ఈ బోల మిషన్ నాకైతే కొనిచ్చిండు. నాకు సంబరమే, కాకపోతే ఇప్పుడు వద్దు అప్పుడు వద్దు కొందాం కొందాంలే అన్నట్టు అనుకుంటా ఉంటే ఇంకా లాస్ట్కు ఇట్టకెళ్ళకి కొనాలనేసి ఇక ఇట్లా కొనేసినాము. ఇంతే అండి వీడియో. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో దీనికి ఇన్ఫర్మేషన్, దీనిలో ఏమేమి వాడాలి ఏందనేది, ఎట్లా వాడాలి అనేది కూడా చూద్దాం.